ఇదిగోండి, ఈ షర్ట్ అయితే నేను కలర్ వేయాలనుకుంటున్నాను. లాస్ట్ టైం మీకు లంగాలకి సారీస్కి వేయడం చూపించాను కదా, అదేవిధంగా ఇప్పుడైతే షర్ట్లకు వేయాలనుకుంటున్నాను. ఈ వైట్ షర్ట్కి, అలాగే ఇది ఈ షర్ట్ కూడా కొంచెం ఇలా ఎలిసిపోయినట్టు అయిపోయింది. సో దీనికి కూడా ఈ రెండింటికి కలర్స్ వేయాలనుకుంటున్నాను. అది ఏమేస్తున్నాను ఏంటో చూసేద్దాం రండి. Welcome back to my channel Sakhi thoughts. ఇదిగోండి, ఫస్ట్ అయితే త్రీ లీటర్స్ వాటర్ అయితే తీసుకుని ఇలా గిన్నెలో పోసుకుని బాగా మరిగించుకోవాలన్నమాట. ఇవి మరుగుతూ ఉంటాయి. ఈ లోపు అయితే మనం షర్ట్ని తడిపేద్దాం. ఎందుకు షర్ట్ని తడపాలంటే సర్పుతో ఉతుకుతాం కదండి, అలాగే గింజలు పెట్టి ఇవన్నీ పెట్టి ఆరేసుకుంటాము, అవన్నీ షర్ట్కి పట్టేసి ఉంటాయి కదా. సో అవన్నీ కూడా పోవాలన్నమాట. అందుకని నీటిలో నానబెట్టి ఈ విధంగా ఉతికేస్తే కనుక ఆ సర్ప్ ఏదైతే ఉందో అదంతా క్లీన్ అయిపోద్ది అనమాట. ఇదిగోండి, ఈ విధంగా అయితే కొంచెం ఒక టూ స్పూన్స్ కలర్ అయితే సరిపోద్దండి. నేను బాటిల్ గ్రీన్ తీసుకున్నాను. దీన్ని కొంచెం ఉండలు లేకుండా వాటర్ పోసుకుంటూ ఈ విధంగా అయితే కలిపేసుకోవాలన్నమాట. ఈలోపు వాటర్ అయితే మరుగుతూ ఉంటుంది కదా. నేను చాలా ఈజీగా చేస్తున్నానండి. లాస్ట్ టైము పాత లంగాలో ఆ వీడియో కూడా పెట్టాను కదా, సేమ్ అలాగనే ఇది షర్ట్లకు వేస్తున్నాను అనమాట. లాస్ట్ టైం లంగాల వీడియో చేసినప్పుడైతే కలర్స్ గురించి అయితే చాలామంది అడిగారనమాట, ఎక్కడ దొరుకుతాయండి కలర్స్ అనేసి. మీరు డై చేస్తారు కదా, డై చేసి షాప్ దగ్గర అడిగితే మనకి కలరు ఇస్తారనమాట. సిల్క్ అయితే కొంచెం కెమికల్ కలిసి వేయాలండి. ఇదైతే న్యాచురల్గానే ఇలా కళ్ళుప్పుతో మనం నీళ్లు మరిగించుకుని ఈ కళ్ళుప్పు ఒక గుప్పుడైనా వేసుకోవాలండి. ఈ నీళ్ళలో వేసేసి కొంచెం మరిగించాలన్నమాట, ఆ ఉప్పు అంతా కరిగేంత వరకును. మనకి డై చేసే రెండు కూడా కాటన్ షర్ట్స్ కాబట్టి డై చాలా బాగా పడద్దండి. ఇదిగోండి, ఉప్పు అంతా కూడా కరిగిపోయింది. కరిగిన తర్వాత కొంచెం సిలసిలా మరిగిన తర్వాత ఒక బకెట్ తీసుకుని అందులో ఈ వేడి నీళ్ళన్నీ పోసేయాలన్నమాట. ఆల్రెడీ మనం కలిపేసి ఉంచుకున్నాం కదండి కలరు, దీన్ని కూడా పోసేసి బాగా మిక్స్ చేయాలి. అయితే మీరు కంపల్సరిగా గ్లౌజులు అయితే వేసుకునే చేయండి, ఎందుకంటే కలర్ అంతా హ్యాండ్స్కి పట్టేసి ఇబ్బందిగా ఉంటుంది. అయినా హ్యాండ్స్ పెట్టకూడదు. ఇలా ఒక కర్రతో ఏదైనా స్టిక్ తీసుకుని ఇలా బాగా కలిపేసి అప్పుడైతే షర్ట్ని ముంచండి.
ఇదిగోండి, ఈ విధంగా షర్ట్ని అయితే వేసేస్తున్నాను. ఆల్రెడీ మనం తడిపేసి ఉంచుకున్నాం కదా, మనకు అన్ని పొరలు పొరలకి కూడా పట్టేటట్టుగా ఇదిగోండి ఇలా ముంచగానే చక్కగా పట్టేసింది. ఇలా తిరగేసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా ఒక అరగంట అయితే బకెట్లో ఉంచేయాలండి షర్ట్ని. ఈ కలర్ అంతా కూడా షర్ట్కి బాగా పడుతుంది, ఎందుకంటే స్టిచ్చింగ్ చేసేసింది కదా ఫ్యాబ్రిక్. సో దాని గురించి మనం అటు ఇటు తిరిగేసుకుంటూనే ఉండాలి, ఎందుకంటే అన్ని పొరల్లోకి కూడా ఈ కలర్ వెళ్ళి నీట్గా పడుతుందండి అలా చేసుకుంటే. ఇలా ఒక అరగంట బకెట్లోని అలా ఉంచేసేయాలండి. ఈ లోపు అయితే ఇంకొక షర్ట్కి అయితే నేను నీళ్లు మరగబెట్టేస్తున్నాను. సేమ్ ప్రాసెస్ అండి. దీనికైతే జీన్ బ్రౌన్ కలర్ వేద్దాం అనుకుంటున్నాను. ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి. ఇది వైట్ షర్ట్కి వేద్దాము. ఇది మనకి పసుపులా ఉంది కానీ దీన్ని వేసేసరికి మంచి బ్రౌన్ షేడ్ అయితే వస్తుందండి. ఇదిగోండి, ఇలా వాటర్ వేయగానే మంచి బ్రౌన్ షేడ్ అయితే వస్తుంది. అస్సలు ఉండలు లేకుండా మనం కలుపుకోవాలండి, అది చాలా ముఖ్యం అన్నమాట. ఇది కూడా సేమ్ ప్రాసెస్ అండి. చూసారా, చాలా బాగా పట్టింది కదా.
మంచి కలర్ అయితే వచ్చింది. సేమ్ ఇది కూడా ఒక అరగంట అయితే ఇలా బకెట్లో ఉంచేద్దామండి. ఈ రెండింటిని అరగంట నానబెట్టిన తర్వాత వాష్ చేద్దాం. ఫస్ట్ బాటిల్ గ్రీన్ వేసాం కదండి, ఆ షర్ట్ని అయితే తీసేసి ఇలా ఫిక్సర్ వేసుకోవాలన్నమాట. ఒక మూత ఫిక్సర్ వేసుకుని అందులో ఈ వాటర్లో కనుక ఆ షర్ట్ పెడితే చక్కగా కలర్ ఏమాత్రం షేడ్ అవ్వకుండా చక్కగా మంచి కలర్ అయితే వస్తుంది. ఇదిగోండి, ఇందులోంచి అయితే గ్లౌజులు వేసుకుని మాత్రమే చేయండి. ఇది ఈ విధంగా ఈ షర్ట్ని అయితే తీసేస్తున్నాను. ఇది బాగా నీళ్లు వాడిన తర్వాత మంచి కలర్ అయితే వచ్చింది కదండి. ఇది బాగా నీళ్లు వాడాలన్నమాట. వాడిన తర్వాత ఈ ఫిక్సర్ కలిపిన వాటర్లో వేసేసి ఒక టెన్ మినిట్స్ ఆ విధంగా ఉంచేస్తే కనుక మంచి కలర్ అయితే వస్తుందండి. మనకి ఇలా ఫిక్సర్లో వేయడం వల్ల ఏంటంటే మనం ఏదైతే కలర్ వేసామో అది క్లాత్కి పట్టు ఉంటుందండి, ఏమాత్రం మనకు షేడ్ అవ్వదనమాట. అంటే చాలామందికి ఇలా వేసుకున్న కలర్స్ ఉంటాయి ఏంటి పోతాయేమో అన్న డౌట్ ఉంటుంది కదా. సో దాని గురించి ఇలా ఫిక్సర్ వేసి కనుక మనం ఈ షర్ట్ని జాడిస్తే కనుక మంచిగా కలర్ పట్టి బాగుంటుందండి. ఇంకా నెక్స్ట్ వైట్ షర్ట్ వేసాం కదా, ఈ బ్రౌన్ది కూడా తీసేసి ఇది కూడా ఈ ఫిక్సర్లో వేసేస్తున్నాను అనమాట. సేమ్ ప్రాసెస్ అండి, దానిలాగే మంచి కలర్స్ అయితే రెండు షర్ట్లు కూడా పట్టినాయి కదా. ఈ ఫిక్సర్ వేసినప్పుడు ఈ నీళ్ళలో అయితే టెన్ మినిట్స్ ఖచ్చితంగా ఈ క్లాత్ అయితే ఉంచాలండి. ఉంచిన తర్వాతే మనం తీసేసి ఆరబెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ ఫ ఈ ఫిక్సర్ అంతా కూడా షర్ట్కి పడద్దు కాబట్టి ఏమాత్రం కలర్ షేడ్ అవ్వదు. మీకు అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఇదిగోండి నీళ్ళన్నీ వాడిపోయినాయి. ఇంకా నేనైతే ఈ షర్ట్లను ఆరేస్తున్నాను. మనం ఎప్పుడు కూడా ఇలా కలర్స్ వేసుకున్న నీడనే ఆరబెట్టాలండి, ఎండలో అస్సలు వేయద్దు, తేలిపోయినట్టు అయిపోద్ది అనమాట. ఇలా నీడను ఆరేసుకుంటే షర్ట్ కలర్ అయితే చాలా ఎక్సలెంట్గా పట్టిందండి. ఆరిన తర్వాత మీకు చూపిస్తాను. చూసారా ఫ్రెండ్స్, మంచి కలర్ అయితే వచ్చింది కదా. ఈ రెండు కలర్స్ కూడా చాలా బాగా వచ్చినాయండి. నాకైతే బాగా నచ్చేసినాయి అనమాట. మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే షర్ట్లు అయితే గట్టిగా ఉంటాయండి, పాతవే కదా అని పక్కన పడేస్తాం, కానీ కలర్ పోయి మనకి వేసుకోనప్పుడు ఇలాగా షర్ట్లు కలర్ మార్చుకుంటే కనుక చాలా బాగుంటుంది. నేను చెప్పేవన్నీ కూడా హోమ్ మేడే కాబట్టి మీరు ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. ఎక్కువ ఖర్చు లేకుండా తక్కువ ఖర్చుతో ఈ విధంగా అయితే మార్చేసుకోవచ్చు. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.